హలో అందరికీ, welcome to Samatha creations. So ఈరోజు వీడియో ఏంటిదంటే, నేను Meeshoలో తీసుకున్న ఒక ఫ్యాబ్రిక్ని చూపిస్తాను అన్నమాట, మొత్తం క్లియర్గా ఎట్లుంది ఏంటి అనేసి. సో దానికంటే ముందు ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. సో నేను ఇక్కడ సైడ్కి యాడ్ చేస్తా చూడండి ఏమేమి ఉన్నాయి అనేసి. సో మీకు నచ్చితే ఒకసారి విజిట్ చేయండి ఛానల్ని, అండ్ అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఖచ్చితంగా. అండ్ నేను తీసుకున్న ఫ్యాబ్రిక్ అయితే ఇదన్నమాట. ఇది మొత్తం 10 మీటర్స్ ఉంది ఈ ఫ్యాబ్రిక్. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. అంటే వేరే కాటన్ మిక్స్ అట్లాంటిది కాదు, కాటన్లోనే ఉంటుంది ప్యూరు. మనకి సమ్మర్లో అయితే బెస్ట్ అవుట్ఫిట్స్ డిజైన్ చేసుకోవచ్చు మనం దీంతో. అసలు ఎంత బాగుందంటే 10 మీటర్స్ కరెక్ట్ వచ్చింది. ఇంకా పెద్దనే ఉంది కావచ్చు మొత్తం, నేను అంత కరెక్ట్గా ఏం కొలవలేదు, కాకపోతే మస్తు పెద్ద ఉంది. అసలు పన్నా కూడా దీని లెంత్ కూడా చాలా పెద్ద వచ్చేసింది. సో రీసెంట్గా నేను మామ్ అండ్ సన్స్ అండ్ మొత్తం మా ఫ్యామిలీ కాంబోది ఇట్లా 5 మీటర్స్ తీసుకొని డిజైన్ చేసిన కదా అవుట్ఫిట్స్. సో దానిలాగా మా ఫ్యామిలీ అంటే మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ కూడా, అంటే మా మమ్మీ డాడీ మా చెల్లెకి నాకి మా తమ్ముడికి అన్నమాట. సో అందరికీ డిజైన్ చేద్దామనేసి ఈ దీంతో షర్ట్స్ కుట్టుకున్నా అని చాలా బాగుంటుంది. సో అందుకని ఈ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాం. నిజంగా చెప్తున్నా మస్తుంది నిజంగా కాటన్. ఇందులోకి ఎట్లా మనకి మెన్స్ వేర్కి షర్ట్స్కి లోపల లైనింగ్ ఉండదు కాబట్టి మస్తు కంఫర్ట్ ఉంటుంది. ఇదైతే సమ్మర్లో అయినా ఎప్పుడైనా సరే మస్తు కంఫర్ట్గా ఫీల్ అవుతారు వేసుకుంటే. అండ్ ఈ ప్రింట్ తోటి ఏంటంటే మనం ఎలాంటి డిజైన్స్ వేసుకున్నా అని చాలా బాగుంటుంది. ఓన్లీ మెన్స్ వేర్ అండ్ మనకి లేడీస్కే కాకుండా చిన్నపిల్లలకి కూడా బాగా సెట్ అవుతుంది ఇలాంటి ఫ్యాబ్రిక్స్, అంటే ఇలాంటి ప్రింట్ వచ్చిన ఫ్యాబ్రిక్స్. అండ్ పిండిన తర్వాత కూడా చాలా బాగుంటుంది ఇది మస్తు, అంటే సింక్ అయినట్లు అట్లా ఏం లేదు, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. సో ఇలాంటి వాటితోటి బాయ్స్ కంటే అంటే కాలేజ్ వేరు ఉంటాయి కదా బాయ్స్కి, సో వాళ్ళకైతే మా తమ్ముడి కోసం చెప్తున్నా నేను. సో వాడికైతే ఇట్లా మనం సన్నం కాలర్ ఉంటుంది కదా నెక్కి, ఇట్లా మండేరియన్ కాలర్ అంటారు కదా, సో అలాంటి కాలరు అండ్ కొంచెం కింది వరకు ఇట్లా కొంచెం వీక్ అట్లా వచ్చి బటన్స్ వస్తాయి కదా, అలాంటి షర్ట్ మోడల్స్ అయితే మస్తు కనిపిస్తాయి దీంతో. సో ఇలాంటివి నేను చూసిన అన్నమాట, ఒక ఇన్స్టాలోనే ఒక ఫోటోలో చూసిన మస్తుంది. సో అలాంటివి కుట్టించుకోమని చెప్తున్నా. సో నేను కుడితే మాత్రం ఖచ్చితంగా వీడియో పెడతా, కాకపోతే నాకు అంత టైం లేదు కుట్టేవి. సో అందుకనే నేను కుట్టకపోతే చూపిస్తానో లేదో తెలియదు, కానీ నేను కుడితే మాత్రం ఖచ్చితంగా చూస్తాను. అండ్ దీని లెంత్ అయితే మస్తు పెద్దగానే వచ్చేసింది. మనకి శారీస్ ఉంటాయి కదా, సో అంత లెంత్ వచ్చిందనమాట. సో ఖచ్చితంగా తీసుకోండి అని చెప్తాను నేను. ఇది మీకు అవసరం ఉంటే, అంటే ఒకవేళ తీసుకోవాలనుకుంటే మాత్రం ఎలాంటి డౌట్స్ లేకుండా మంచిగా తీసేసుకోవచ్చు ఈ ఫ్యాబ్రిక్ని అయితే. అండ్ ప్రింట్ కూడా. అండ్ దీంతో శారీస్ మా మమ్మీకి ఎట్లా అనుకుంటున్నామంటే ఇందులో ఉన్న కొంచెం యాష్ కలర్ ఫ్యాబ్రిక్ వచ్చింది కదా, యాష్ కలర్ ప్రింట్ తోటి, సో ఆ కలర్లో శారీ తీసుకొని దీంతో ఒక బ్లౌజ్ డిజైన్ చేసి అండ్ ఇదే ఫ్యాబ్రిక్ తోటి ఇట్లా బార్డర్ లాగా కుడదామనేసి అనుకుంటున్నాం. సో అవుట్ఫిట్స్ రెడీ అయిన తర్వాత మాత్రం ఖచ్చితంగా నేను వీడియోస్ షేర్ చేస్తాను మీతోటి, అంటే ఐడియాస్ కోసం అన్నమాట. అండ్ మా చెల్లె కుట్టిమనేసి లైనింగ్ కూడా తీసుకొచ్చింది. సో తనకి రేపు కావాలంట, కుడతాను లేదో తెలియదు. సో కుడితే మాత్రం ఖచ్చితంగా నేను వీడియో పెడతా. సో తనకి ఎలా కావాలనుకుంటుందంటే ఇట్లా 2 లేయర్స్ ఫ్రాక్స్ ఉన్నాయి కదా ఇప్పుడు, నీ లెంత్ వరకు అండ్ కొంచెం నీ కంటే కొంచెం కింది వరకు, యాంకిల్ లెంత్ వరకు అలా. సో అలాంటి ఫ్రాక్ మోడల్ కావాలనేసి అంది. సో అలాంటిది కుడుతున్నా నేను ఇప్పుడు దీంతో. సో మొత్తం అయిపోయిన తర్వాత మాత్రం టైం ఉంటే ఖచ్చితంగా వీడియో నేను పోస్ట్ చేస్తా. ఫ్యాబ్రిక్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అంతే వీడియో. బాయ్ బాయ్, చలో బాయ్ గైస్.